నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. డిసిప్లిన్, ఈ మధ్య దీని గురించి ఒక డిస్కషన్ వచ్చింది. అంటే డిసిప్లిన్ అంటే మాకు చిన్నప్పుడు అలవాటు చేయలేదు, లేదా మా ఇళ్ళలో చాలామందికి లేదు, what ever it is. అంటే they are trying to attribute it for a general this one. ఇదేమిటంటే discipline it's only by choice, మనంతట మనంగా, అంటే whether it is a self discipline or community discipline, whatever it is, ఇది మనంతట మనంగా మనకు మనంగా ఇంపోజ్ చేసుకునే ఒక ప్రక్రియ, ఒక విధానం, సిస్టమ్. దీన్ని ఎవరో ఇంపోజ్ చేస్తే డిసిప్లిన్ ఫాలో అవడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. Maybe just like military type where there is no other go but to follow or you will be out of that system అనుకున్న చోట మాత్రమే అది ఎన్ఫోర్స్డ్గా జరుగుతుంది. కానీ మిగిలిన సందర్భాల్లో వాలంటరీగా జరగదు. అది వాలంటరీగా ఇచ్చినప్పుడు మాత్రమే you will have a long lasting impact of your discipline. ఒక అలవాటు అంటే డిసిప్లిన్ అనేది మీ అంతటి మీరు చేసుకునేది. నేను ఇప్పుడు ఇందాక మనం అయితే చేసుకున్నామో, ఒక చదువు ఉంది, చదువు it's a wish, it's a discipline you want to follow, it's not enforced. ఈ if it was enforced you will do it only to a particular level. మీ అంతటా మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీరు వాలంటీర్గా వచ్చారనుకోండి, మీరు దాన్ని అధ్యయనం చేసే పద్ధతి కానీ, నేర్చుకునే పద్ధతి కానీ, దాన్ని నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేసుకునే పద్ధతి కానీ వేరుగా ఉంటుంది. That is what discipline is. అట్లాగే వీటన్నిటితో పాటు ఇంకొక ఇది కూడా ఉంది. డిసిప్లిన్ మీకు అలవాటైనప్పుడు మీరు ఏ ఫీల్డ్లో అయినా సరే, whether it whether it is in sports or in competitive this one or whatever it is, అది మీరు దేనికైనా వర్తింప చేసుకోండి. మీకు కనుక ఒకసారి ఒక డిసిప్లిన్ ఇంటర్నల్గా కనుక బై ఆల్ మీన్స్ అలవాటైతే it extends its impact, it extends to other fields as well within your life circumstances. What మీరు దాన్ని దేనికి ఎట్లా చెప్పినా దాని ఇంపాక్ట్ అన్నిటి మీద అన్ని విధాలుగానే ఉంటుంది. ఇప్పుడు చెప్తాను చూడండి, చిన్న సింపుల్ ఇది ఏమిటంటే, ఫలానా టైంకి డిసిప్లిన్, ఫలానా టైంకి ఎయిట్ ఓ క్లాక్ భోజనం చేయాలి రాత్రి, ఎందుకంటే it impacts your health అని ఇది వచ్చి మీరు ఒక డిసిప్లిన్ మీరు ఫాలో అవుతున్నారు అనుకోండి, wherever you are to the best possible extent You will have your dinner at eight o'clock in the night. ఎందుకు అంటే yes, you feel it's a discipline, it's a requirement. అంటే ఇది వాలంటరీగా మీరు మీ అంతటి మీరు చేసుకున్నది. మీ అంతటి మీరు చేసుకోకుండా మీ ఇంట్లో మీ పిల్లలు, మీ బంధువులు, ఒక డాక్టరు మీరు చెప్పారనుకోండి, మీకు అది ఎక్కదు, మీకు అది ఎక్కదు. పైగా ఆ చెప్పిన వాళ్ళకి మీరేమిటి చేసినా వాడికి పరిపాట లేదు, వాడు ఏదో చెప్తూ ఉంటాడు. పరిపాట ఉండడం లేకపోవడం కాదు, మనము ఆ డిసిప్లిన్ వద్దు అనుకుంటున్నాం అనమాట. మనం ఏదైనా ఒకటి వద్దు అనుకుంటే, చాలాసార్లు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఏ పని చేయడానికైనా ఒక కారణం కావాలి, కానీ పని మారడానికి ఎన్ని కారణాలు ఏమిటి, ఎన్నైనా దొరుకుతాయి. You have hundred and one reasons not to do a particular work. ఆ పర్టికులర్ పని వద్దు, మనం చెయ్యొద్దు అనుకుంటే ఆ చెయ్యకుండా ఉండడానికి మనం చెప్పడానికి మనకు చాలా కారణాలు ఉన్నాయి, ఒకటి కాదు. చూసే రాత్రి ఎనిమిది గంటలకి సరే ఎటు ఏ మేము ఇంటికి వచ్చేసరికి ఎనిమిది అవుతుంది, ఎట్లా తింటాము, that is one. లేకపోతే ఎనిమిది గంటలకు తినేస్తే ఎట్లా గంట బాబు, ఎనిమిది గంటల నుంచి తినలేము, మాకు ఇన్నేళ్ళు అలవాటు కాలేదు ఒకటి. లేకపోతే ఎనిమిదింటికి తినేస్తే మాకు టీవీలో ఏదో ప్రోగ్రామ్ వస్తుంది చూసుకోవడం కుదరదు. ఏది ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళ గురించి మాట్లాడుతుంది, వెళ్ళే వాళ్ళ గురించి కాదు మాట్లాడు. టీవీలో ఏదో ప్రోగ్రామ్ వస్తుంది ఆ టైం కుదరదు. You have hundred one reasons. కానీ చెయ్యదలిస్తే ఎందుకు చేయాలి? You want to follow a discipline which impacts your health in the long run. ఎనిమిది గంటలకు తిని మీరు పది గంటలకు పడుకుంటే your digestive system will be good, whatever you consume will be digested. కనుక ఇది అనుకుంటే ఆ ఒక్కటి మీరు పాటించదలిచారు కనుక ఇది చేస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇందాక చెప్పాను కదా, what is discipline why అని. ఎందుకు డిస్కషన్ వచ్చినప్పుడు ఇదేదో మా వాళ్ళు అలవాటు చేయలేదు, మేము ఈ ఎన్వి ఎన్విరాన్మెంట్లో పెరగలేదు, లేదా మాకు అవసరం వచ్చినప్పుడు మాత్రమే మేము డిసిప్లిన్ పాటిస్తాం, ఉత్తప్పుడు కాదు. ఇదంతా అంటే అవసరం వచ్చినప్పుడు పాటిస్తాం, ఉత్తప్పుడు కాదు అనే ఆర్గ్యుమెంట్లో కూడా ఏమిటంటే అవసరము అంటే then you are forced, because you are forced you are doing that. అంటే అది it will not run long. ఎందుకంటే మీకు ఆ ఫోర్స్ అక్కర్లేదు. మరుక్షణము మీరు తొమ్మిది గంటలకు ఆఫీస్కి వెళ్ళాలనుకోండి, తొమ్మిది ఒకటికి మీరు ఆఫీస్లో అటెండెన్స్ వేసినా you are an absent అని అనుకోండి, you will go in time to office. లేదు నెలకు రెండు రోజులు మూడు రోజులు you may be late but you will be considered అన్నారనుకోండి, ఆ రెండు మూడు రోజులు మీరు అవకాశం తీసుకుంటారు. అంటే అది డిసిప్లిన్ కాదు. ఆ పర్లే ఓ రోజు అంటే ఏదన్నా కారణంగా ట్రాఫిక్లో ఇంకోటో ఇంకోటో లేట్ అయితే కాదు. If there is a choice, పర్లేదు ఓ రోజు మనకి మూడు రోజులు వాడు చాయిస్ ఇచ్చాడు కదా అనుకున్నాను అనుకోండి, that's not.
A voluntary discipline. It is a discipline which is being forced. So discipline is a choice. If you wish it, you will follow it. If you don't wish it, you will not follow it. But if you wish and follow the discipline, the result will be very huge. కొంచెం కాదు. అండ్ దాని ప్రభావం అన్నిటి మీద ఉంటుంది. ఒక్క ఒక్క నెల్లాళ్ళు దాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాను. ఒక నెల్లాళ్ళు, నేను ఆల్రెడీ దగ్గర చెప్పాను కదా, ఒక అలవాటు కావాలంటే రెండు నిమిషాలు చాలు. అలా ఒక రెండు నిమిషాల పాటు ఒక అలవాటు ప్రాక్టీస్ చేస్తుంది. అంటే రెండు నిమిషాలు, ఏ రెండు నిమిషాలు? పొద్దున్న రెండు నిమిషాలు, సాయంత్రం రెండు నిమిషాలు, రాత్రి ఎప్పుడైనా అనుకోండి. ఆ రెండు నిమిషాలు ఈ టైం దీనికి కేటాయిస్తామని అనుకుని చూడండి, the result will be amazing.